ఆయుష్ నీకు వస్తుంది. పట్టుదలతో నువ్వు పనిచేస్తే ఫలితం నీకు ఉంటుంది. ఆనందంగా బతకాలంటే ఆయుష్ నీకు వస్తుంది. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జై కేతనమే వెస్టేజీ, జై హో వెస్ట్. కూరసియాల మీరందరూ జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, జనమందరిది వెస్టేజీ, జై కేతనమే వెస్టేజీ, జై హో వెస్టేజీ, వెస్టేజీ, జనమందరిది వెస్టేజీ, జయకేతనమే వెస్టేజీ. ఎన్నటికున్నా వెనుకడుగేయకు ముందే నీ చూపు, ధైర్యంతో నువ్వు ముందుకు పోతే ఎన్నటికీ నీదే గెలుపు. ఎన్నటికున్నా వెనుకడుగేయకు ముందే నీ చూపు, ధైర్యంతో నువ్వు ముందుకు పోతే ఎప్పటికీ నీదే గెలుపు. అంతరాయము కలిగిన గాని అదరకు బెదరకు నీవు, అంతరాయము కలిగిన గాని అదరకు బెదరకు నీవు, ఆటంకాలెన్నొచ్చిన గాని అలసట చెందకు నీవు. జయ హో వెస్టేజీ, జయ జయ హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయ కేతనమే వెస్టేజీ, జయ హో వెస్టేజీ, జయ జయ హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయ కేతనమే వెస్టేజీ. యువత నువ్వు మేలుకో, నీ భవిష్యత్తును నువ్వు మార్చుకో. సమయం అన్నది లేదు మిత్రమా, సాహసం నీ ఊపిరి అనుకో. యువత నువ్వు మేలుకో, నీ భవిష్యత్తును నువ్వు మార్చుకో. సమయం అన్నది లేదు మిత్రమా, సాహసం నీ ఊపిరి అనుకో. చెరసాలలో ఉన్న మనసును పాలతో నువ్వు కడిగై, చెరసాలలో ఉన్న మనసును పాలతో నువ్వు కడిగై, అంచెలంచెలుగా ఎదిగి ఎవరెస్టు శిఖరము ఎక్కే. జయ హో వెస్టేజీ, జయ జయ హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయ కేతనమే వెస్టేజీ, జయ హో వెస్టేజీ, జయ జయ వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయ కేతనమే వెస్టేజీ.
గట్టిగా అందరూ.
పేదవాడిగా పుట్టినవాడు సారు రంజిత్ మీరు, ఆ పేదవాడి తల రాతను మార్చిన గౌతమ్ బాలి గారు. పేదవాడిగా పుట్టినవాడు సారు రంజిత్ మీరు, ఆ పేదవాడి తల రాతను మార్చిన గౌతమ్ బాలి గారు. డిగ్రీ పీజీలు చదివిన గాని అవకాశాలు లేకపోయినా, డిగ్రీ పీజీలు చదివిన గాని అవకాశాలు లేకపోయినా, వెస్టేజీలో తీసి నీ తల రాతను మార్చుకో. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయకేతనమే వెస్టేజీ. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ
గట్టిగా అందరూ పాడాలి.
వెస్టేజీ. ఎంతకాలం ఈ బానిసత్వము, ఎంతకాలం ఈ బానిసత్వము, బందిపోటులా బతకడం, బాసుగాడికి సలాము కొడుతూ భయపడుదెందుకు చితకడం.
బతకడం.
ఎంతకాలం ఈ బానిసత్వము, బందిపోటులా బతకడం, బాసుగాడికి సలాము కొడుతూ భయపడుతెందుకు చితకడం. బానిస సంకెళ్ళను తెంచి బతకడం నువ్వు నేర్చుకో, బానిస సంకెళ్ళను తెంచి బతకడం నువ్వు నేర్చుకో. నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది, బిగబట్టి దాన్ని పట్టుకో. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయ కేతనమే వెస్టేజీ. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయకేతనమే వెస్టేజీ. గాలికి పోయే వానకు తడిచే చీమకు ఉన్నది పౌరుషం, ఆత్మబలంతో వెనుకడుగేయక ముందుకు చేయర సాహసం. గాలికి పోయే వానకు తడిచే చీమకు ఉన్నది పౌరుషం, ఆత్మబలంతో వెనుకడుగేయక ముందుకు చేయర సాహసం. సాధన చేస్తే సాధ్యమే, సాధించే సత్తా నీ సొంతం. సాధన చేస్తే సాధ్యమే, సాధించే సత్తా నీ సొంతం. గట్టిగా నువ్వు గట్టిగా తలచిద్దావదా పేదరికం ఇక అంతం. జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ, మన అందరిది వెస్టేజీ, జయకేతనమే వెస్టేజీ.
గట్టిగా క్లాప్స్.
జై హో గౌతమ్ బాలి, జై జై హో గౌతమ్ బాలి, జై హో రంజిత్ సారు, జై జై హో రంజిత్ సారు, జై హో మంజునాథ్ సారు, జై జై హో మంజునాథ్, జై హో వెస్టేజీ, జై జై హో వెస్టేజీ.
గౌతమ్ బాలి.
Thank you. అలాగే నాకు వెన్నంటూ ఉంటున్నటువంటి నా కొలీగు మన ప్రణీత్ గారు, అలాగే తిరుపతి సార్ గారికి మరొకసారి నా యొక్క కళామందిరం తెలుపుకుంటూ thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.